జై దుర్గా, జై కాళీ, జై చండి, జై భవానీ.
జై జై దుర్గా, జై జై కాళీ, జై జై చండి, జై జై భవాని.
అదిగో దుర్గా, ఇక్కడ దుర్గా, కరుణించమ్మా, కరుణించమ్మా, నీవే దిక్కు, నీవే రక్ష,
ఇదిగో దుర్గా, అక్కడ దుర్గా, కాపాడమ్మా, కాపాడమ్మా, మాయే దిక్కు,
నీవే రక్ష.
దుర్గాని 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 దుర్గవే.
దుర్గాని దుర్గాని
శ్రీకనక శ్రీకనక.
పెద్దగా చెప్పు.
చికెన్.
జై దుర్గా భవానీ మాతకి
జై.
జై జై.
జై దుర్గా భవానీ మాతకి. ఆ, జై.
హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇంకా మేమైతే బీచ్కి బయలుదేరామండి. ఎప్పుడు బందర్ వెళ్తాము బీచ్కి అయితే, ఈసారి అయితే బాపట్ల సూర్యలంక బీచ్కి అయితే వెళ్దామని ఫిక్స్ అయ్యాము. సో అటువైపు అయితే ప్రయాణం స్టార్ట్ చేసాము. ఈసారి ఎవరు పిల్లలు అందరం పిల్లల్ని తీసుకుని వెళ్తామని ప్రామిస్ చేసాము ఆల్రెడీ. సో అందుకని పిల్లలతోనే వెళ్ళాము. ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడ టెంపుల్ ఉంది కదండి, పొన్నూరు ఆంజనేయ స్వామి టెంపుల్. ఆంజనేయ స్వామి అయితే ఎంత పెద్దగా ఉన్నారు. నేనైతే ఇది రెండోసారి అనుకుంటే చూడటం, నాకు ఫస్ట్ సారి చూసింది అసలు గుర్తులేదు, ఇది రెండోసారి. చాలాసేపు అలాగే స్వామిని చూస్తూ ఉండిపోయాను. అంత పెద్ద ఆంజనేయ స్వామి అలా కనపడేసరికి అలా చూస్తూ ఉండిపోయాను. అలా దర్శనం చేసుకొని ఇంకా వెనకమాల ఇంకా గుళ్ళు ఉన్నాయి అన్నారు. ఇంకా అవన్నీ చూసుకుంటూ పోతే మనకు లేట్ అయిపోతుందిలే అని మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఇక్కడ విషయం ఏంటంటే మాధవి వాళ్ళ అక్క అక్క చెల్లి వాళ్ళందరూ అక్కడే ఉన్నారు ఆల్రెడీ. వాళ్ళు వాళ్ళు అదే బీచ్కి వస్తామన్నారు, అదే రోజు వస్తామన్నారు. సో అందుకని మేము ఇంకో రోజు పెట్టుకుంటానికి కూడా లేదు. సరే అందరం కలిసి సరదాగా వెళ్ళినట్టు ఉంటుంది కదా అని వాళ్ళేమో మా కోసం టిఫిన్స్ ప్రిపేర్ చేసుకు వస్తే మేమేమో వాళ్ళ కోసం, నేను చేయలేదండి, మా ఫ్రెండ్స్ చేశారు. లంచ్ కూడా లంచ్ వాళ్ళతో కూడా ప్రిపేర్ చేసుకొని వాళ్ళకు కూడా వచ్చాం మేమైతే. ఇంకా వెళ్ళి వాళ్ళని వెతకడం సరిపోయింది. ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళని వెతుకుతూ చాలా టైం అయితే కొంచెం వేస్ట్ అయిపోయింది. వెళ్ళటము లేటు, ఇంకా అందులోనూ పిల్లలు ఏం ఆగట్లేదు, ఆడుకుందాం ఆడుకుందాం అని చెప్పి. మాకేం వాళ్ళ అక్క అక్క వాళ్ళు కనిపించలేదు, ఫోన్లు ఎత్తట్లేదు, ఎక్కడ పెట్టేశారు, వీళ్ళేం బీచ్లో ఆడుకుంటున్నారు వాళ్ళు. లాస్ట్కి మేమైతే చూసి చూసి అనౌన్స్ చేయించాము అనౌన్స్ చేయించాము వెళ్ళి పోలీసుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు తప్పిపోయారండి, వాళ్ళు ఎక్కడున్నారో కనిపించట్లేదు అని చెప్పి అనౌన్స్ చేయిస్తే అప్పుడు వాళ్ళు అనౌన్స్ చేసే దగ్గరికి అయితే వాళ్ళు వచ్చారు. సో అక్కడైతే మేము కలుసుకున్నాము. ఇంకా అప్పటికి టిఫిన్ టైం కూడా దాటిపోయింది, ట్వెల్వ్ ట్వెల్వ్ అవుతుందని చెప్పి ఇంకా ఒకేసారి లంచ్ చేసేసి తర్వాత నీళ్ళల్లో ఆడుకుందామని చెప్పి ఫస్ట్ అయితే లంచ్ చేసాము. తర్వాత ఇంకా నీళ్ళల్లో ఆడుకోవడానికి అయితే వచ్చేసాము. ఇంకా అలా చాలాసేపు అయితే ఆడుకున్నాము. ఇదైతే పిల్లలు చాలా సరదాగా ఎంజాయ్ చేశారండి. పిల్లలు ఇంకో పిల్లలతో పాటు మా బుజ్జి కూడా ఎంజాయ్ చేసేసింది. కాసేపు ముందైతే వాళ్ళు ఆడుకున్న ఆడుకున్న తర్వాత మేమైతే లంచ్కి వెళ్ళిపోయాము. ఇంకా లంచ్ మేమైతే అప్పటికి నీళ్ళు వాటర్లోకి అసలు దిగలేదు. ముందు లంచ్ చేసేసి తర్వాత ఇంకా డైరెక్ట్ వాటర్లోకి వెళ్ళిపోదాము, ఇప్పుడే బయట చాలాసేపు ఆడుకోవచ్చు కదా అప్పుడు అని చెప్పి ఇంకా అట్లా ఎటు మాధవి వాళ్ళ అక్క వాళ్ళు కనపడేసరికి లేట్ అయిపోయింది మాకు అక్కడే. ఇంకా సో వాళ్ళు ఆటో వేసుకొని వాళ్ళు వచ్చారు వాళ్ళ ఊరు నుంచి. వాళ్ళందరూ పిల్లలు ఇంకా అలాగే ఇంకా మేము అందరం కలిసేసరికినే లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా అక్కడే కలిసి వెంటనే భోజనం చేసేసి ఇంకా వాటర్లోకి వచ్చేసాము. ఎక్కువసేపు ఆడుకోవచ్చు అన్నట్లు. ఇంకా వచ్చి యాజ్ టీజ్గా పసుపు కుంకుమ అట్లా వాటర్లో వదిలి ఇంకా దండం పెట్టుకొని స్నానం అయితే స్టార్ట్ చేసాము. చాలా సేపు ఆడుకున్నామండి. టైం అయితే అస్సలు తెలియలేదు. ఏదో కొంచెం గుర్తుగా ఉంటుందని వీడియో అయితే తీశాను, కానీ ఫోన్ అయితే దగ్గర పెట్టుకోలేదు. ఫోన్ దగ్గర పెట్టుకుని కాంచి దానికోసం ఒకరు కాపలా ఉండాలి, వాళ్ళు స్నానం చేయకుండా చూస్తూ ఉండాలి. బీచ్కి వెళ్ళాక అట్లా కూర్చోవడం వల్ల కాదు కదా, ఇక వాటర్ చూస్తే ఎప్పుడు దిగిపో దిగుదామా అని అనిపిస్తుంది. ఇంకా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారండి. కాకపోతే మా ఫ్రెండ్స్కి అయితే పిల్లలు ఎక్కడున్నారు వాళ్ళని వాళ్ళు ఎత్తుకోవడమే సరిపోయింది ఎంజాయ్ చేయటం కన్నా. ఇంకా ఎక్కువ కాసేపు లోపలికి ఆడుకొని తర్వాత ఒడ్డున కూర్చొని వాళ్ళ వాళ్ళు పిల్లలందరూ అలసిపోయి ఒడ్డున కూర్చొని ఆడుకున్న క్రమంలో మేమైతే లోపలికి వెళ్ళి ఆడుకున్నాము. సో అలా అయితే జ సాగింది. చాలా ఎంజాయ్ చేసామండి బీచ్లో అయితే. ఎప్పుడూ అంతే బీచ్ వెళ్ళాలా వెళ్ళాలా అనుకుంటా వెళ్ళిన తర్వాత నార్మ బాగా ఎంజాయ్ చేస్తాము. వాటర్ ఎక్కడ దాకంటే అక్కడ దాకా. ఇంకా జనం అయితే అస్సలు ఖాళీ లేదండి, ఫుల్లు జనాలు ఉండిపోయారు అక్కడైతే. ఇంకా అట్లా వెళ్ళిపోయాము. మేము వెళ్ళింది అయితే సండే అండి. పిల్లలందరినీ తీసుకొని వెళ్ళాలని చెప్పి సండే ప్లాన్ చేసాము ఇది ట్రిప్ అయితే. ఇంకా మిగతా ఈ టెంపుల్స్ ఇలా అయితే మేమే కదా వెళ్ళేది అని చెప్పి ఇట్లా మామూలు వీక్ డేస్లో వెళ్తూ ఉన్నాము. బీచ్ అయితే కంపల్సరీ పిల్లలు రావాలి, వాళ్ళే ఆడుకోవాలి అని ఎప్పటి నుంచో అడుగుతున్నారండి బీచ్కి తీసుకెళ్ళమని. సో కార్తీక మాసం మనకు కూడా కలిసి వస్తుందిలే అని చెప్పి ఇంకా అట్లా వెళ్ళిపోయాము పిల్లల్ని తీసుకొని. సో సండే కదా, అస్సలు ఖాళీ లేదు, జనం పార్కింగ్ కూడా చాలా టైం పట్టింది. మొత్తం వెహికల్సే ఉన్నాయి, ఆటోలు, కార్లు, జీపులు, వ్యాన్లు, ఇట్లా చాలా చాలా ఉన్నాయి అన్నమాట వెహికల్స్. అందరూ ఎంజాయ్ చేయడానికి వచ్చేసారు. అలాగే చాలాసేపు ఎంజాయ్ చేసాము. అక్కడ చా పోలీసులు కూడా చాలామంది ఉన్నారు. నదిలో లోపలికి, సముద్రం లోపలికి వెళ్తున్నారు. ఆపడానికి మాత్రం పోలీసులు చాలామంది ఉన్నారు. పడవలు వేసుకొని తిరుగుతున్నారు ఓ పక్కన. చాలా సేఫ్టీగా అనిపించింది అక్కడైతే. ఎంత ఇంకా అది దాటి వెళ్ళనివ్వటం లేదు ఎవరిని, పిల్లల్ని కూడా. అది కొంచెం ధైర్యంగా అనిపించింది. తిరిగేసాము మొత్తము. ఇంకా తిరిగేసి లాస్ట్కి ఈ వీడియో తీసుకున్నా. ఇంకా తర్వాత ఫోన్ అక్కడ పెట్టేసి ఇంకొక అరగంట ఆడుకొని అయితే మేము రిటర్న్ అయిపోయామండి. అక్కడ భోజనం అయితే చాలా ఫాస్ట్ తినేసాం కదా, పన్నెండు పన్నెండున్నర కల్లా తినేసాము ఆఫ్టర్నూన్. ఇంకా తర్వాత వచ్చే టైం వచ్చేటప్పుడు అయితే ఆకలేసింది. కాకపోతే దారిలో ఎక్కడ ఏమీ తినడానికి ఏమి దొరకలేదు. సో ఇంకా బీచ్లో స్నానం చేసి వచ్చాక ఇక్కడైతే ట్యాప్లు పెట్టారండి, మంచి వాటర్ వస్తున్నాయి ఇక్కడ. ఫ్రెష్గా స్నానం చేసాము అందరం. చక్కగా ఇసుక మొత్తం పోయేలాగా స్నానం చేసేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. ఇంతేనండి ఈ వీడియో. Bye bye.